ఉపవాస దినాలు బాగా గడుపుతున్నారా? దేవుని యొక్క శిలువ శ్రమలను జ్ఞాపకం చేసుకుంటూ అనేకుల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారా? మనం ఈ దినాలలో మరి దేవుని యొక్క శిలువ శ్రమల గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకొని మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. మరొక తరుణాన్ని మాకు ఇచ్చావు, నీకు వందనాలు ప్రభా. ఆయుష్ ఆరోగ్యం ఇచ్చావు ప్రభా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రము చెల్లిస్తున్నా. అనేక మంది నీ సన్నిధిలో గడపాలని ఆశపడుతున్నారు, కానీ నీ సన్నిధిలో గడపలేనటువంటి అనానుకూలమైన పరిస్థితులు అనేక మందికి ఉన్నాయి ప్రభా. ఇదిగో నీ సన్నిధిలో గడుపుటకు ఈ బిడ్డలకు ఇచ్చినటువంటి కృపను బట్టి ప్రభా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దీవించి ఆశీర్వదించండి అయ్యా. నీ వాక్యాలు ఎంతో శ్రేష్టమైనవి ప్రభా. నీ వాక్యము మమ్మల్ని ఉత్తేజపరుస్తుంది, మమ్మల్ని బాగు చేస్తుంది, మాకు క్షేమమునిస్తుంది. కనుక అలాంటి వాక్యమునిచ్చి మహింపదమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఏమండి, ఈ దినాల్లో మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు కదూ. నలభై దినములు ఉపవాస దినాల్ని మీరు ఆచరిస్తూ ఉన్నారు కదూ, చాలా మంచిది. యేసు ప్రభు యొక్క శిలువ ధ్యానాలను అనేకులు ఈ దినాల్లో చేస్తూ ఉన్నారు. యేసు ప్రభు కల్వరి శిలువలోనికి ఎక్కిన తర్వాత అక్కడ యేసు పొందినటువంటి శ్రమలను గురించి మనం ధ్యానం చేస్తూ ఉంటారు చాలామంది. మనం కూడా అదే ధ్యానం చేస్తున్నాం. అయితే దేవుడు ఒక తలంపునిచ్చారు. యేసు ప్రభు శిలువకు ఎక్కక ముందు ఆయన పొందినటువంటి శ్రమలేంటి, ఆయన పొందినటువంటి తీర్పులేంటి అనే విషయాల్ని ధ్యానం చేయాలని ఇష్టపడుతూ ఉన్నా. ఆరు విషయాలు మీతో నేను మాట్లాడాలని ఇష్టపడుతూ ఉన్నాను. నలభై దినాలు ఉపవాసము చేసేటప్పుడు మరి ఏడు ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనము చూసుకున్నాం. మీకు కావాలంటే యూట్యూబ్లో మీకు SHARON MINISTRIES ANANTAPUR అని మీరు టైప్ చేయండి, అక్కడ మీకు తెలుస్తుంది, మీకు వస్తుంది. మీరు చక్కగా విని దాన్ని ఫాలో కండి. ఇప్పుడు కూడా మనం సిలువలో దేవుడు ఎక్కక ముందు, సిలువ శ్రమలు పొందకముందు ఆయన ముందుగా పొందినటువంటి శ్రమలు, ఆయన ముందుగా పొందినటువంటి తీర్పులు ఒక ఆరు విషయాలు మీ మధ్య నేను పెట్టాలని ఇష్టపడుతూ ఉన్నా. రండి. యేసు ప్రభు నిజంగా ఆయన మనుష్య కుమారుడుగా ఉన్నాడు కనుక ఆయన తీర్పు పొందాడు. ఆయన దేవుడు, అదే సమయంలో మనుష్య కుమారుడు. మనుష్య కుమారుడుగా యూదులు అనుకున్నారు. యూదులు మనుష్య కుమారుడనే యేసు ప్రభు దేవుడు, ఆయన చెప్తున్న మాటలు ఏమాత్రము కూడా అంగీకరించే స్థితిలో లేక ఆయనను సిలువకు అప్పగించారు. రండి ఒకసారి మనము యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం మూడవ వచనాన్ని మరొకసారి చదువుదాం. కావున యూద సైనికులను, ప్రధాన యాజకులను, పరిసయ్యులను పంపిన బంట్రౌతులను వెంట పెట్టుకొని దివిటీలతోనూ ఆయుధములతోనూ అక్కడికి వచ్చెను. చూసారా ఈ మాట?
కావున యూదా యూదా ఏం చేశాడంటే, ఇస్కరియోతు యూదా సైనికులను, ప్రధాన యాజకులను, ప్రజలను, ఈ యొక్క బంట్రౌతులు వీళ్ళందరూ కూడా దేవుణ్ణి పట్టుకోవటానికి అక్కడ ఓలివ కొండ దగ్గరికి వస్తారు. యేసు ప్రభు ఎక్కడున్నాడో ఇస్కరియోతు యూదాకు బాగా తెలుసు. ఎందుకంటే ఇస్కరియోతు యూదా ఎవరండి? శిష్యుల్లో ఒకటి కదా. శిష్యుల్లో ఒకడు. ఆయనకి అన్ని విషయాలు యేసు ప్రభుని గురించి చాలా బాగా తెలుసు కదా. యేసుతో నడిచినటువంటి వాడు, యేసు వెంబడి వెంబడించినటువంటి వాడు, యేసు చేసినటువంటి మరి అద్భుత కార్యములు చూచినటువంటి వాడు, యేసయ్యతోనే కాలము గడిపినటువంటి వాడు. చివరికి సాతాను చేతిలో పడి ముప్పై వెండి నాణేలకు యేసు ప్రభువును అమ్మివేయటం జరుగుతోంది. ఆశపడి యేసు ప్రభువుని ప్రధాన యాజకులకి అమ్మివేయటం, ఆయన ఎక్కడున్నాడో ఆయనను అప్పగించటం ఇక్కడ జరుగుతోంది. యూదా ఏం చేస్తున్నాడంటే, ఇస్కరియోతు యూదా వీరందరినీ తీసుకొచ్చి ఇదిగో ఈయనే యేసు ప్రభు అని ముద్దు పెట్టుకొని ఆయనను అప్పగించటం మనం చూస్తూ ఉన్నాం. అది మొట్టమొదటిగా మనం ఏం తెలుసుకోవాలి అంటే, యేసు ప్రభు శిష్యుడు ఆయనను అప్పగించినట్టుగా చూస్తున్నాం. అది చాలా చాలా బాధకరమైనటువంటి విషయం. అక్కడ ఆ సమయంలోనే పేతురుకు చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి అతని దగ్గర ఉన్న కత్తిని తీసి మరి ఆ ప్రధాన యాజకుని యొక్క సేవకుడికి చెవు నరికేస్తాడు. అవునండి, మరి ఆ విధంగా చెయ్యొద్దు అనని మళ్ళా తిరిగి ఆ చెవిని బోచి అప్పుడు కూడా పట్టుకోవటానికి వచ్చిన పరిస్థితుల్లో కూడా యేసు ప్రభు స్వస్థపరిచినటువంటి వాడిగా ఉన్నాడు. ఆయన దేవుడు అని తను తాను రుజువు చేసుకున్నటువంటి వాడిగా ఉన్నాడు. హల్లెలూయా. క్షమించేటువంటి వాడిగా ఉన్నాడు. వాళ్ళందరూ కూడా వచ్చి పట్టుకోవటానికి వచ్చినప్పుడు, ఇదిగో వాళ్ళను వదిలిపెట్టండి, ఇదిగో నేనే ఆయనను, మీరు ఎప్పుడు మీ మధ్యలోనే ఉంటున్నాను కదా, నేను మీ మధ్యలో ఉన్నప్పుడు పట్టుకోలేదు, ఇప్పుడు మీ సమయం, ఇప్పుడు నేను సిలువకు అప్పగించబోతున్నాను, కాబట్టి ఇప్పుడు మీరు నన్ను పట్టుకుంటున్నారు. దేవుడు చాలా స్పష్టంగా అక్కడ వాళ్ళకి గుర్తు చేశాడు ఆ విషయాలన్నీ కూడా. దేవుడు ఈ సమయానికి రాకముందు అన్ని విషయాలు చాలా క్లారిటీగా ప్రతి ఒక్కరికి కూడా చెప్పినటువంటి వాడిగా ఉన్నాడు. ఓకే, ఇక్కడ మనం చూసినట్లయితే అక్కడ ఇస్కరియోతు యూదానే యేసు ప్రభువును సిలువకు అప్పగించాడు. అందుకనే ఆ జెకర్యా గ్రంథంలో ఒక మంచి ప్రవచనం ఉంది చూడండి. నీ చేతులకు గాయములేమని వారు అడగగా వాడు, ఇవి నన్ను ప్రేమించిన వారి ఇంటనుండగా నాకు కలిగిన గాయములని చెప్పును. ఇక్కడ ఎంత చక్కగా దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, మంచి ప్రవచనము. అవును, ఏంటి నీకు ఆ గాయాలన్నీ ఏంటి అని అడిగితే, నేను ప్రేమించిన వారి దగ్గర ఉంటే వాళ్ళు చేసినటువంటి గాయాలు. అవునండి, ఆయన మనలను ప్రేమించి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని రాయబడింది. దేవుడు లోకమును ప్రేమించి మనల్ని ప్రేమించి మనం నరకానికి పోకుండా ఉండాలని ఆయన తన స్వరక్తము చేతి మనల్ని కడిగి శుద్ధి చేసి మనల్ని కొని కని ఆయన పరలోకర ఆయన ఉన్న చోటుకి తీసుకెళ్లారని ఆయన వస్తే మనమేం చేసామండి? ఆయనను గాయపరిచాం, ఆయనను కొట్టాం. యూదులు వారిని తిట్టారు, వాళ్ళు ఆ రోజు తిట్టారు, ఆ సిలువకేసారని అనుకుంటున్నాం. కానీ వారి క్రియలు, మన క్రియలు ఇప్పుడు మరి సిలువ వేస్తున్నాయి. చెడు తలపులు, చెడు ఆలోచనలు ఇవన్నీ కూడా యేసు ప్రభుని సిలువ వేసేటువంటివిగా ఉన్నాయి. ఆనాడు యూదులని నువ్వు తలస్తున్నావు, కానీ యూదులు ఆనాడు వేస్తారు. ఈరోజు నువ్వు నీ యొక్క క్రియల ద్వారా ఆయనను సిలువ వేస్తున్నావు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సరే, ఇక్కడ మొట్టమొదటిగా ఆయన తీర్పును గురించి మనం మాట్లాడుకుందాం. మొదటి తీర్పు ఇక్కడ చూస్తే మరి అక్కడే యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుతున్నా. అంతటా సైనికులను సహస్రాధిపతియు యూదుల బంట్రౌతులను యేసును పట్టుకుని ఆయనను బంధించి మొదట అన్న యొద్దకు ఆయనను తీసుకొని పోయిరి. మొట్టమొదట ఆయనను ఏం చేశారంటే తీర్పు తీర్చటానికి, ఆయనను సిలువకు అప్పగించటానికి ఆ ఓలివ కొండ మీద వాళ్ళందరూ కలిసి పట్టుకొని ఆయన అన్న అన్నటువంటి ప్రధాన యాజకుని దగ్గరికి తీసుకొని వస్తారు. అక్కడికి తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళు అడుగుతారు, ఏంటి నీ బాధ ఏంటి, నువ్వేంటి, నీ శిష్యులేంటి, ఏం బోధిస్తున్నావు అని విషయాలు కొన్ని అడుగుతారు. వాళ్ళు ఆ విధంగా అడిగినప్పుడు ప్రతి దానికి కూడా యేసు ప్రభు మౌనంగా ఉన్నట్టుగా మనం చూస్తాం. ఆ ప్రధాన యాజకుని దగ్గర మొట్టమొదట తీర్పు జరుగుతుంది. ఆ విధంగా తీర్పు జరిగినప్పుడు చూడండి, అక్కడ ఒక మాట ఉంటుంది చూడండి. ఆ విధంగా అడిగినప్పుడు యేసు ప్రభు అన్న మాట ఏంటో తెలుసా? నేను బహిరంగంగా నేను చెప్పాను అందరికీ, నేను అందరి ఎదురుగానే చెప్పిన, సీక్రెట్గా ఏం చెప్పలేదు కదా, రహస్యంగా నేనేం చెప్పలేదు కదా, అందరి దగ్గర చెప్పాను, అందరికీ వినిపించేటట్టుగా చెప్పాను, బహిరంగంగానే నేను మాట్లాడాను, అడగండి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అడగండి అని అన్నాడు. అన్నప్పుడు అక్కడ ఒక బంట్రౌతు ఏం చేస్తాడో తెలుసా? రండి ఆ మాట చదువుకుందాం. ఇరవై రెండో వచనం చూస్తే, ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు దగ్గర నిలిచి ఉన్న బంట్రౌతులలో ఒకడు ప్రధాన యాజకునికి ఇలాగ ఉత్తరం ఇస్తావా అనని ఏం చేస్తాడంటే అని చెప్పి యేసును అరచేతులతో కొట్టేనుంది. ఒక సామాన్యమైనటువంటి మానవుడు, ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, ఒక బంట్రౌతు వచ్చి యేసు ప్రభు నేను మామూలుగానే అందరి ఎదురుగానే చెప్పాను కదా అని ఒక్క మాట మాట్లాడినందుకు వచ్చి కొడతాడు యేసు ప్రభుని. కానీ ఎంత భయంకరంగా ఉంటుంది కదా. ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు, మన కోసం వచ్చినటువంటి వాడు. వాళ్ళు గుర్తించక వాళ్ళు ఏం చేశారంటే ఆయన కొట్టినట్టుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అది ఎంత శ్రమ, ఎంత బాధ. అందుకని అంటున్నాడు, నేను ప్రేమించిన వారి ఇంట ఉండగా నాకు తగిలిన గాయము చూడు అని దేవుడు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. రండి, రెండవదిగా మనం చూస్తే అన్న ఏం చేస్తాడంటే కయప దగ్గరికి పంపిస్తాడు. ఇది రెండవ తీర్పు. రెండు ఇరవై నాలుగో వచనాన్ని మనం చదువుకుంటే, అంతటా అన్న యేసును బంధింపబడి ఉన్నట్లుగానే ప్రధాన యాజకుడైన కయప యొద్దకు పంపెను. కయప యొద్దకు పంపినాడు. కయప దగ్గరికి పంపించినప్పుడు ఆయన యేసు ప్రభు బంధించబడే ఉన్నాడు అక్కడ. ఇదంతా కూడా ఎప్పుడు జరుగుతుందంటే ఆ రాత్రంతా కూడా ఆ రాత్రంతా కూడా అక్కడ వాళ్ళ ఇంట్లో దేవుణ్ణి ప్రశ్నిస్తున్నట్లుగా మనము చూస్తాం. అక్కడే మనం చూడండి, లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండవ అధ్యాయం యాభై నాలుగో వచనం చూస్తే, వారాయనను పట్టి ఈడ్చుకొని పోయి ప్రధాన యాజకుని ఇంటిలోనికి తీసుకొని పోయిరి. ఇంటిలో రాత్రి ఏం చేశారు చూడండి, ప్రధాన యాజకుని ఇంటిలోనికి తీసుకొని పోయినారు. ఇది ఇంటిలో జరుగుతున్నటువంటి తీర్పు. నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఎందుకు ప్రజల్ని ఇలా చేస్తున్నావు, నువ్వు ఈ బోధేంటి, నువ్వేంటి అనని ఆయనకు రాత్రంతా కూడా రహస్యంగా ఆయనను, నువ్వు చావటానికి నీకు మరణశిక్ష నీకు విధించాలి, నువ్వు ఆ శిక్షకు అర్హుడు అన్నట్టుగా యేసు ప్రభుని అక్కడ తీర్పు తీరుస్తున్నారు. రాత్రంతా ప్రశ్నించి ప్రశ్నించి అక్కడ చంపాలా, ఆయనను చంపాలనే ఆలోచన అక్కడ వారికి కలిగింది. ఆలోచన చేశారు, నువ్వు శిక్షకు అర్హుడువు అన్నట్టుగా ఆయన ఆయన చెబుతూ అక్కడ రాత్రంతా జరిగినటువంటి విషయం. మొట్టమొదట అన్న ఎందుకు వస్తాడు, రెండవదిగా కయప దగ్గర ఇక్కడ రాత్రంతా సీక్రెట్గా వారు రహస్యంగా రాత్రంతా ఆయనను ప్రశ్నిస్తారు. ఆ తర్వాత ఏం చేస్తారో తెలుసా, అక్కడ ఉన్నటువంటి వారంతా ప్రధాన యాజకులు, ప్రజలు వీళ్ళంతా కలిసి మూడవదిగా బయటంతా జనాలంతా సమకూర్చుకొని మహాసభ ఎదుటికి తీసుకొస్తారు. అది మూడవ తీర్పు. చదువుదాం మూడవది. బహిరంగంగా ఆయన జరిగినటువంటి తీర్పు ఏంటి అని అంటే లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం అరవై ఆరో వచనాన్ని చదువుతున్నా. ఉదయము కాగానే అని రాయబడింది. రాత్రంతా ఆయన మీద నిందలు మోపుతున్నారు, రాత్రంతా ఆయన బాధ పెట్టారు, రాత్రంతా తీర్పు తీర్చారు. ఇప్పుడు ఉదయం అయిన వెంటనే వాళ్ళు ఏం చేశారో తెలుసా? చూడండి, ప్రజల పెద్దలను ప్రధాన యాజకులను శాస్త్రులను సమకూడి, వాళ్ళంతా పెద్దలంతా సమకూడి ఏం చేశారంటే ఆయనను తమ మహాసభలోనికి తీసుకుని పోయి పెద్ద కాంగ్రిగే పెద్ద ఆ సభను ఏర్పాటు చేశారు. ఆ సభ ఎదుట యేసు ప్రభును బంధించి వాళ్ళ ఎదుట నిలబెట్టారు. ఇది మూడవ తీర్పు. మహాసభ ఎదుట యేసు ప్రభును నిలబెట్టి వాళ్ళందరితో పలికిస్తున్నారు, ఈయన మరణమునకు ఈయన అర్హుడు, మరణ శిక్షకు ఈ శిక్షకు పాత్రుడు అన్నట్టుగా వాళ్ళందరూ మహాసభ ఎదుట జనులందరినీ రేపి ఆయన మీద నిందలు మోపుతున్నారు, ఆయనను అపహసిస్తూ ఉన్నారు. చూడండి, అక్కడ అరవై ఏడవ వచనము చదువుతూ ఉన్నా, నీవు క్రీస్తువైతే మాతో చెప్పుమనని. క్రీస్తువైతే మాతో చెప్పు, ఎందుకు చెప్పుకుంటున్నావు? నువ్వు దేవుని కుమారుడువా నిజంగా, నువ్వు దేవుడువా నిజంగా అనని ఆయన మీద అనేక విధాలుగా ఆయన బాధ పెట్టి బాధ పెట్టి అడిగారు.
ఇది మూడవ తీర్పు. అలా చెప్పినప్పుడు దేవుడు ఒక్క మాట సెలవిచ్చాడు. ఏమని చెప్పాడో తెలుసా? అవునండి, నేను ఎన్నో విషయాలు నేను చెప్తూ వచ్చాను, నేను చెప్పింది మీరు వినటం లేదు కదా, నేను బహిరంగంగానే మాట్లాడుతూ వచ్చాను, నేను చెప్పింది మీరు వినటం లేదు కదా అని అంటూ అరవై తొమ్మిదో వచనంలో ఒక మాట మాట్లాడతాడు. అయితే ఇప్పుడు వినండి, ఇప్పుడు నేనేం కాబోతున్నానంటే అని అంటూ ఇక్కడ చెప్తాడు అరవై తొమ్మిదో వచనంలో, ఇది మొదలుకొని మనుష్య కుమారుడు మహాత్మ్యము గల దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడగునని వారితో చెప్పెను. ఇప్పుడు మీరు ఖచ్చితంగా మీరు నన్ను సిలువ వేస్తారు, ఇప్పుడు నేను తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వమున నేను కూర్చోబోతున్నాను. ఆ మాట అనేటప్పటికీ అందరు షాక్. ఏంటి, ఈయన దేవుని కుమారుడు, ఇంతకంటే ఇంకా మనకేం కావాలి, ఇంకా ఈయన దేవుని కుమారుడిని చూడండి ఇంత మహాసభ ఎదుట ఒప్పుకుంటున్నాడు, ఈయన దేవుని దగ్గరికంటే పోయి అక్కడ కుడి పార్శ్వమున కూర్చుంటాడంట ఆయన అని అందరూ ఏం చేశారంటే ఆయనను, ఇదిగో ఎంతకంటే మనకు రుజువు ఏం కావాలి, ఈయన దేవదూషణ చేస్తున్నాడు, దేవదూషణ చేస్తున్నాడని అందరూ ఆయన మీద దేవదూషణ చేస్తున్నాడని ఒక నింద ఆయన మీద మోపినారు. ఆయన అన్నదేంటి? అవును, ఇప్పుడు మీరు సెలవు వేస్తారు, నేను ముందుగానే చెప్పాను, ఇప్పుడు నేను తండ్రి కుడిపార్శ్వమున ఆ విధంగా చనిపోయిన తర్వాత తండ్రి కుడిపార్శ్వమున నేను కూర్చోబోతున్నానని అన్నాడు. ఎంత జరగబోయే విషయం ఆయన చెప్పాడు, కానీ వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోయినారు, దాన్ని అంగీకరించలేకపోయినారు. దాన్ని వక్రీకరించి దేవుని కుమారుడు ఈయన దేవుని దేవుడంట, దేవుని దగ్గరికి వెళ్తాడంట, దేవుని కుడి పార్శ్వంలో కూర్చుంటాడు, ఇంతకంటే ఏముంది అని దేవదూషణ చేస్తున్నాడని వారు ఆయనను ఖచ్చితంగా సిలువ వేయాలని, వారు చంపాలని వారు నిర్ణయించినట్టుగా మనం చూస్తాం. ఆ తర్వాత ఏమైందంటే నాలుగవ తీర్పు యేసు ప్రభుకి జరిగింది. మనుష్య కుమారుడికి ఇవన్నీ కూడా తీర్పులు జరుగుతున్నాయి, సిలువకు ఎక్క ముందు తీర్పులు జరుగుతున్నాయి. ఈ తీర్పులో ఉన్నటువంటి ప్రాముఖ్యతను నేను మీకు చెప్తూ ఉన్నా. నాలుగో విషయం లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదివితే, అంతట వారందరూ లేచి ఆయనను పిలాతు నొద్దకు తీసుకుని పోయి, ఇతడు మా జనమును తిరగబడ ప్రేరేపించుచు కైసరుకు పన్నీయవద్దనియు తానే క్రీస్తుని యొక్క రాజునని చెప్పగా మేము వింటిమని ఆయన మీద నేరము మోపసాగిరి. ఎవరన్నా కానీ నీ దగ్గరకు వచ్చి నువ్వు దొంగవి అంటే నువ్వు ఊరుకుంటావండి? ఎవరన్నా మన బిడ్డల మీద ఏదో దొంగోడు అని అంటే ఊరుకుంటామా మనం? మన బిడ్డల్ని ఎవరన్నా అంటే కదా, మనం ఎలా ఉంటామో ఏం చేస్తామో మనకు బాగా తెలుసు కదా. కానీ అన్యాయంగా ఆయన నేరం మోపుతున్నారు. ఈయన నేనే దేవుడని చెప్పుకుంటున్నాడు, ఇదిగో కైసరుకు పన్ను ఇయ్యొద్దు అని చెప్పుకుంటున్నాడు ఈయన. అంటే పన్ను ఇయ్యొద్దు అంటే రాజుకు, మనము ప్రభుత్వానికి పన్ను కట్టకపోతే ప్రభుత్వాలు నడిచేదే పన్ను మీద కదా. మనం ఏమి కొన్నా కూడా దాని మీద పన్ను పడుతుంది కదండి. ఏ చిన్న వస్తువు కొన్నా పన్ను పడుతుంది. ఎందుకంటే ప్రభుత్వం నడవాలి అని అంటే మనము ఖచ్చితంగా పన్ను కట్టాల్సిందే, పన్ను కట్టాలి కూడా. కాబట్టి ఇక్కడ మా జనులందరినీ కూడా తిరగబడేట్లు చేస్తున్నాడు. మా రాజు కైసరుకు పన్ను ఇయ్యొద్దు అని చెప్తున్నాడు. ఏం చెప్పాడండి దేవుడు?
ప్రభువా ఇదిగో కైసరు కైసరికి ఇవ్వండి, మరి దేవుని దేవునికి ఇవ్వండి అన్నాడు దేవుడు వాళ్ళు అడిగిన ప్రశ్నకి. కాబట్టి కైసరుకు పన్ను ఎద్దన మాట దేవుడు చెప్పలేదు. కానీ కైసరు జనుల్ని తిరగబడేటట్టు చేస్తున్నాడు ఈయన అని నేరము మోపి ఆ మహా పిలాతు దగ్గర తీసుకుపోయి ఓ వారందరూ కూడా నేరాలు మోపి ఆయన్ని చిత్రహింసలు మాటల చేత ఆయన అపహసిస్తూ ఆయన్ని అవమానము చేస్తూ మాట్లాడటం అక్కడ జరిగింది. పిలాతు ఆయన ఎన్ని ప్రశ్నలు వేశాడు, అన్నిటికీ మౌనంగా ఉన్నాడు. అప్పుడు అక్కడ ఆయన గలిలయుడు అని తెలుసుకొని ఆయన ఏం చేస్తాడో తెలుసా? అయితే గలిలేయుడైతే ఇప్పుడు నా దగ్గర కాదు తీర్పు పొందాల్సింది, హేరోదు దగ్గర ఈయన తీర్పు పొందాలి అని చెప్పి ఐదవ తీర్పు ఏంటి అని అంటే ఆ పిలాతు హేరోదు దగ్గరికి పంపిస్తాడు. హేరోదు దగ్గరికి పంపించినప్పుడు అబ్బా హేరోదు చూచి ఎంత సంతోషిస్తాడో, ఎంత ఆనందపడతాడో యేసు ప్రభుని చూచినప్పుడు. రండి, ఐదవ తీర్పు ఏంటంటే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఏడవ వచనాన్ని చదివితే, ఆయన హేరోదు అధికారం క్రింద ఉన్న ప్రదేశపు వాడిని తెలుసుకొని హేరోదు నొద్దకు ఆయనను పంపెను. ఎనిమిదవ వచనం, హేరోదు యేసును చూచి మిక్కిలి సంతోషించెను, ఆయనను గూర్చి చాలా సంగతులు విన్నందున ఆయన ఏదైనానో ఒక సూచక్రియ చేయగా చూడ నిరీక్షించి బహుకాలము నుండి ఆయనను చూడకోరెను అని. చాలా యేసు ప్రభు యొక్క సూచక్రియలు, యేసు ప్రభు యొక్క అద్భుతాలు, యేసు ప్రభు యొక్క మహత్కార్యాలన్నీ కూడా ఆయన విన్నాడే తప్ప యేసు ప్రభుని చూడలేదు. ఈ హేరోదు రాజా విని యేసు ప్రభుని నేను చూడాలి అనే కోరిక తనలో ఉన్నది. హల్లెలూయా. ఆ కోరిక చాలా మంచిది. పొట్టి జక్కయ్య యేసు ప్రభుని చూడాలని కోరిక ఉన్నది, చూచాడు. ఇంటికి ఆయన వెళ్ళాడు, తన ఆశను చూచాడు, తన ఇల్లు శుభ్రమైంది. తను కూడా యేసు ప్రభు అబ్రహాము కుమారుడిగా తను మారినట్టుగా మనం అక్కడ చూస్తాం. తన ఇంటికి రక్షణ వచ్చినట్టుగా మనం చూస్తాం. అవునండి, ఇక్కడ హేరోదు కూడా ఆశపడ్డాడు. యేసు ప్రభుని గురించి తెలుసుకొని యేసు ప్రభు యొక్క మహత్కార్యములను చూచి యేసు ప్రభుని చూడాలని ఆశించాడు. చాలా మంచిదే. అయితే యేసు ప్రభుని సూచక్రియ చేయమని ఎంత బలవంతంగా చేస్తాడు. ఒక్క అద్భుతం చేయి, ఒక్క సూచక్రియ చేయి అని ఎన్నో విధాలుగా ఆయనను చూచి సంతోషించి ఏదైనా నేను అడిగితే తప్పకుండా చేస్తాడు, నేను రాజును కదా అనుకున్నాడేమో, చేశాడు. కానీ ఒక్క మాటకు కూడా యేసు ప్రభు జవాబు ఇవ్వలేదు. అందుకు అతనికి ఏమొచ్చిందో తెలుసా? మహా కోపం వచ్చిందంట. అందుకు చూడండి, పదకొండవ వచనంలో ఉంది, హేరోదు తన సైనికులతో కలిసి ఆయనను తృణీకరించి అపహసించి ఆయనకు ప్రశస్తమైన వస్త్రము తొడిగించి పిలాతు నొద్దకు మరలా పంపెను అని రాయబడింది. అవునండి, నీకు ఆశ్చర్యకార్యం జరిగించకపోతే, అద్భుతము జరిగించకపోతే దేవుడు దేవుడు కాదా?
దేవుడు దేవుడు కాదా? యేసు ప్రభు దేవుడు కాదా? అద్భుత స్వస్థత ఇస్తేనే దేవుడా? ఆరోగ్యం ఇస్తేనే దేవుడా? నీ అప్పులు తీరిస్తేనే దేవుడా? పిల్లల్ని ఇస్తేనే దేవుడా? కాదండి. యేసు ప్రభు ఏదైనా చేయగలడు. నీ హృదయ ఆశను తీర్చగలిగిన దేవుడు. అయితే జక్కయ్యకు కలిగిన ఆశ, హేరోదుకు కలిగిన ఆశ రెండింటికి తేడా చూడండి, ఎంత తేడా ఉన్నదో. ఆయన నేను నీ ఇంటికి రావాల్సింది వస్తానన్నప్పుడు వెంటనే దిగి ఇంట్లో చేర్చుకున్నాడు. ఈయన వచ్చినప్పుడు హేరోదు అడుగుతున్నాడు, సూచక్రియ చేయమని అడుగుతున్నాడు. అతనికి సూచక్రియే కావాలి, అద్భుతాలే కావాలి. చాలామంది ప్రజలు ఉన్నారు, అవునండి, అద్భుతాలే కోరుతారు, ఆశ్చర్యకార్యాలే కావాలి, స్వస్థతలే కావాలి. చాలామంది ఆ విధంగా యేసు దగ్గర ఉండటానికి ఇష్టపడరు, కానీ ఇంటి లోపలికి, హృదయం లోపలికి పిలుచుకోవటానికి ఇష్టపడరు. కానీ హేరోదు లాంటి వాళ్ళు క్రైస్తవులు చాలామంది ఉన్నారు. జాగ్రత్త. అలాంటి హృదయం ఉంటే ఏదైనా చిన్న శోధన వచ్చినా, ఏదైనా శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా ఏం చేస్తారో తెలుసా? హేరోదు ఏం చేస్తాడో తెలుసా? ఆయనను తృణీకరించి, తృణిచ్చి ప అనను. ఎవరినైనా మనం తృణీకరించేది, ఏ నువ్వెంత అని అని అంటాం కదా. తృణీకరించాడు యేసయ్యని. యేసు యొక్క శక్తిని ఎరిగిన వాడే కానీ, యేసయ్య అద్భుతాలు విన్నవాడే కానీ అక్కడ చేయలేదు. అందుకోసమనే ఎంత మాత్రం కూడా ఆయన్ని అంగీకరించకుండా తృణీకరించేశాడు. చూడండి, అపహసించి అపహాస్యము చేశాడు. అపహాస్యము చేసి ఆయన వస్త్రములు తీసేసి ప్రశస్త వస్త్రాలు ధరించి మళ్ళా పిలాతు దగ్గరికి పంపించాడు. ఇది ఫైనల్ జడ్జిమెంట్. ఆరవదిగా హేరోదు పిలాతు దగ్గరికి పంపిస్తున్నట్టుగా మనము చూస్తాం. ఇక్కడ అద్భుతాలు చేసేటువంటి యేసయ్యను స్వీకరించినట్లయితే నీ ఇంటిలో అద్భుతము జరుగుతుంది. హేరోదు లాంటి మనస్సు కేవలం అద్భుత ఆశ్చర్యాల కోసం మాత్రమే నువ్వు దేవుని నమ్మవద్దు. పరలోక రాజ్యమునకు నేను వెళ్ళాలి అనేటువంటి తీర్మానము కలిగి ఆయనను నువ్వు ఆ హృదయమందు చేర్చుకుంటే అద్భుతాలు ఆటోమేటిక్గా నీ ఇంటిలో జరిగిపోతాయి. అయితే రండి, పన్నెండవ వచనం అక్కడ చూస్తే, అంతకుముందు హేరోదును, మంచి విషయం జరిగింది ఇక్కడ. అంతకుముందు హేరోదును పిలాతును ఒకరినొకడు శత్రువులయ్యుండి ఆ దినముననే ఒకరినొకడు మిత్రులైరి మిత్రులైరి. ఎంత చక్కని మాట ఇక్కడ. మనకు చాలా లెసన్ ఉంది ఇక్కడ. ఈ ఫార్టీ డేస్ ఫాస్టింగ్ ఉన్నటువంటి వారు అనేక మంది హేరోదు లాంటి మనస్తత్వం కలిగినటువంటి వారు, కఠినమైనటువంటి మనస్తత్వం, దేవుని అంగీకరించినటువంటి వాడు, పిలాతుతో శత్రుత్వం ఉంది అంతకుముందు. కానీ యేసు ప్రభు మధ్యలోకి వచ్చిన తర్వాత శత్రుత్వంతో ఉన్నటువంటి వారు, శత్రువులుగా ఉన్నటువంటి వారు, మాట్లాడినటువంటి వారు మిత్రులైపోయారు. హల్లెలూయా. ఈ ఫార్టీ డేస్ ఫాస్టింగ్లో ఎవరితో నువ్వు విరోధంగా ఉన్నావు, ఎవరితో సమాధానంగా లేవు, ఎవరితో నువ్వు విరోధంగా నువ్వు నడుచుకుంటున్నావు, ఎవరి మీద నువ్వు నేరాలు మోపుతున్నావు, ఎవరి మీద నువ్వు దగ్గర తీసుకోకుండా వాళ్ళని సాక్ష్యాలను భంగం చేస్తున్నావు, ఈ ఫార్టీ డేస్లో నువ్వు సరి చేసుకోలేకపోతే, ఈ ఫార్టీ డేస్లో వాళ్ళతో సమాధానంగా లేకపోతే ఈ ఫార్టీ డేస్ ఉపవాసం ఉండటం వ్యర్థమైపోతుంది.
యేసు ప్రభుని హేరోదు రాజు పిలాతు దగ్గరికి పంపించాడు. కానీ పిలాతు వాళ్ళిద్దరు ఏకమైనారు. వాళ్ళిద్దరి మధ్యలో ఎవరున్నారండి? యేసుక్రీస్తు ఉన్నాడు. నీవు యేసుక్రీస్తుకు దగ్గరగా ఉండి, యేసుకు దగ్గరగా ఉండి నీ ఉపవాస ప్రార్థన వినబడాలి అని అంటే నువ్వేం చేయాలంటే నీకు విరోధముగా ఉన్న వాళ్ళు ఎవరో వాళ్ళతో శత్రుత్వం మానేసి సమాధాన పడటం నువ్వు ఈ దినమే నువ్వు తీర్మానం చేసుకోవాలి. హల్లెలూయా. చూడండి, ఆరవదిగా మనం చూసినట్లయితే పిలాతు దగ్గరికి వస్తాడు. పిలాతు అనేకమైనటువంటి ప్రశ్నలు వేస్తాడు. చూడు, వాళ్ళు నీ మీద ఎన్ని నేరాలు మోపుతున్నారో చూడు, అవన్నీ నిజమేనా, ఒక్కసారి మాట్లాడు అని అంటే, నువ్వు రాజువా అంటే అవును అని అన్నాడు. ఆ మాటకు తప్ప ఇంక మిగతా విషయాలు ఏమీ మాట్లాడలేదు. అయితే ఎన్ని విషయాలు మాట్లాడినా ఆయన మీద ప్రజలు, ఇదిగో ఈ యొక్క పండగలో నేను ఎవరినో ఒకరిని విడుదల చేయటం ఆనవాతి కదా, నేను ఎవరిని విడుదల చేయాలంటే బరబ్బానే విడుదల చేయి, పచ్చి దొంగ, పచ్చి వ్యభిచారి, అలాంటి వాడిని విడుదల చేయి. మరి యేసుని ఏం చేయాలి, ఏం చేయాలి చెప్పు, ఏం చేయాలో చెప్పండి అని ఆ మహాసభ ఎదుట పిలాతు నిలబడి అడిగినప్పుడు వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? సిలువై సిలువైని. వాళ్ళు నిజంగా యేసు ప్రభు మాటలు కానీ యేసు ప్రభుని అంగీకరించడానికి ఏమాత్రము కూడా వాళ్ళకి ఇష్టం లేదు. ఒక దొంగని విడిపించుకున్నారు కానీ, ఒక దోచుకునే వాడిని, వ్యభిచారిని విడిపించుకున్నారు కానీ యేసు ప్రభుని విడిపించుకోలేరు. ఇదంతా కూడా కేవలము కేవలం లేఖనముల నెరవేర్పు కోసమే జరిగింది ఇదంతా. యేసు ప్రభు మనకు అక్కడ విడుదలైతే మనకు మనకు పాపక్షమాపణ ఎక్కడొస్తుంది? మనకు పాపక్షమాపణ లేదు కదా. కాబట్టి ఆయన కల్వరి శిలువలో ఖచ్చితంగా ఆయన వేలాడాలి, ఖచ్చితంగా సిలువకు పోవాలి. వాళ్ళు సిలువ వేశారు కానీ అది లేఖనముల యొక్క నెరవేర్పు అది. కాబట్టి వాళ్ళు సిలువ వేయండి, యేసు ప్రభుని సిలువ వేయండి అన్నప్పుడు ఆరవ తీర్పును ఆయన తీసుకొని వాళ్ళ యొక్క తృప్తి కోసం ఆయన ఏం చేస్తాడు? చేతులు కడుక్కొని పిలాతు వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా చేయటానికి వాళ్ళకి అప్పగిస్తాడు. ఈ దినమున నువ్వేం చేస్తున్నావు? క్రీస్తును నువ్వేం చేయాలనుకున్నావు? యేసు ప్రభు దినములు లెంట్ డేస్ పాటిస్తున్నావు. నీ హృదయము పగులుతోందా? ఆయన శ్రమలు చూచి నీ హృదయము ద్రవిస్తోందా? నీ హృదయంలోనికి ఆయన తీసుకుంటావా? ఉపవాస ప్రార్థన చేశానని ఆచరణగా నువ్వు చేస్తావా? లేకపోతే ఆయన పొందిన తీర్పుల చేత ఇదిగో ఆయన మీ ఇష్టం వచ్చినట్లుగా చేసుకోండి అని అప్పగిస్తే, ఈ దినము నువ్వు ఇష్టం వచ్చినట్లుగా ప్రార్థన చేస్తున్నావు, కానీ ఇష్టం వచ్చినట్లుగా చేయొద్దు. యేసు ప్రభు నా కోసమే బలైనాడు, నా కోసమే ఇదంతా చేశాడు, ఈ తీర్పును పొందాడు. మనము కూడా ఒకరోజు తీర్పును పొందాలి. రెండు ఆ మాట చదువుతాను మీ కొరకు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనము చూసినట్లయితే, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందినట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం మీదట ప్రత్యక్షము కావలెను అని అని దేవుడు ఇక్కడ రాశాడు. కాబట్టి మనమందరం కూడా తీర్పు పొందవలసిన వారంగా ఉన్నాం. ఈ తీర్పు పొందవలసిన వారంగా మనుష్య కుమారుడిగా ఆయన తీర్పు పొందాడు. రేపు నీవు ఒక మనిషిగా దేవుని ఎదుట తీర్పు న్యాయపీఠం ఎదుట మనము నిలబడవలసిన వారంగా ఉన్నాం. అందుకని క్రైస్తవులు సరి చేసుకోలేకపోతే దేవుడు ఒక మాట అంటాడు చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం, తీర్పు దేవుని ఇంటి వద్ద ఆరంభమగు కాలము వచ్చినది, అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవుతుంది? ఒకసారి ఆలోచించి, నువ్వే సరి చేసుకోలేకపోతే, ఎన్ని ఉపవాసాలు చేసి నీ జీవితం బొక్కలేకపోతే, మన దగ్గర నుంచి, మన ఇంటి దగ్గర నుంచే, విశ్వాసుల ఇంటి దగ్గర నుంచే తీర్పు బయలుదేరుతుందంట. ఒకసారి ఆలోచన చేస్తావా? తీర్పు నీ ఇంటి వద్ద నుంచి ప్రారంభం కావాలా? లేకపోతే ఆ తీర్పు నుంచి నువ్వు బయటికి రావాలి అంటే నేను నువ్వు కడుక్కొని ఉపవాస దినములోనైనా పశ్చాత్తాపంతో దేవుని దగ్గర పరిశుద్ధ జీవితం గడపడానికి తీర్మానం చేసుకుని జీవితకాలం అంతా కూడా, నలభై రోజులే కాదు, జీవితకాలం అంతా కూడా మన కోసం తీర్పు పొందినటువంటి యేసుని జ్ఞాపకం చేసుకొని మనకు కలిగే ఆ తీర్పు నుంచి బయటకు వద్దామా? మీకోసం నేను ప్రార్థన చేస్తా, ఒక మంచి తీర్మానం చేసి.